హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? ఏం చేస్తున్నారు? ఇప్పుడైతే మధ్యాహ్నం భోజనంలోకి రొయ్యల కూర అయితే చేస్తున్నాను. ఇవి 50 రూపాయలు అనమాట. మా ఇంటికి వెళ్ళి వస్తే తీసుకున్నాను. చూపిద్దా, ఇక్కడ చూపి. ఇవి చప్పటి రొయ్యలు అనమాట. మా ఇంట్లో అందరికీ ఈ రొయ్యలు ఇష్టం అనమాట. అందుకని ఎక్కువగా సండే కానీ మిగిలిన టైంలో నాన్ వెజ్ ఎక్కువ తింటూ ఉంటాము. అందుకని ఈ రొయ్యలు కూడా. ఇంకా మా పాప ఇంట్లో ఉంది కదా, ఇట్లాంటి ఫుడ్ అంటే దానికి ఇష్టం అనమాట. అందుకని చేస్తున్నాను. ఇది టమాటా వేసి వండుకోవచ్చు, గోంగూర వేసి వండుకోవచ్చు, చాలా బాగుంటుంది వేటిలోకైనా సరే. అందుకని ఇప్పుడు ఈ వలవటం ఏం లేదండి, సింపులే. ఇలా తోక తల ఇలా తీసేసి వేసుకోవటమేను. ఇన్ని కదా, అసలు ఎన్నో అవ్వవు. 4 టమాటాలు వేసి సరిపోతాయి, ఒక పూటకైతే వస్తాయి మాకు. అందుకని తీసుకున్నాను, ఎందుకంటే ఎక్కువ తీసుకోవట్లేదు, వండట్లేదు అని చెప్పేసి. సైడ్ కాపు సాంగ్ వస్తుంది. ఇంకా వీటిని బాగా ఒలిచేసి నానబెట్టాలన్నమాట. ఒక గంట అయినా నానబెట్టాలి, ఎందుకంటే దీంట్లో ఇసుక అది ఉంటుంది అనమాట. ఎండబెట్టే టైంలో వాళ్ళు ఎక్కడ పడితే అక్కడ ఎండబెడతా ఉంటారు కదా. ఇంకా ఒలిచిన తర్వాత ముందు వేడి నీళ్ళు కొంచెం పోసి నానబెట్టుకుంటే సరిపోయిద్ది. బాగా నాని ఈ పొట్టంతా ఊడిపోయిద్ది, ఇంకా వండుకోవచ్చు. ఈరోజు మాదైతే రొయ్యలు టమాటా కర్రీ అనమాట. ఇంకా అమ్మ ఉంటే చకటక ఒలిసిచ్చేది. నేను అసలు ఈ చేపలు కొయ్యటం కానీ ఇలా వలవటం కానీ రొయ్యలు అట్లాంటివి నేను పెట్టుకోను, నాకు ఇసుక అనమాట. అయినా ఈరోజు మా పాప ఇవి వండమందనమాట, ఇంకా అందుకని వండుతున్నాను. ఎంతమంది తింటారండి మాలాగా? కామెంట్స్లో కామెంట్ చేయండి. చదువుకోమన్నాను కదా, ఎందుకు ఏడుస్తున్నా? ఏమైంది చెప్పు నాకు. వీడియో తీయట్లేదులే, ఏమైంది చెప్పు ఫస్ట్. ఏమైంది? ఇటు చూడు సాయి, ఏమైంది అమ్మలు? అమ్ములు ఏమైంది? రే వీడియో తీయట్లేదు చూడు, ఆపేసా. మిమ్మల్ని చదువుకోమని చెబితే వీడే పక్క వేషాలు, కంత్రి వేషాలు వేసేది. నన్ను మిషన్ కుట్టుకోనీడు ఇంట్లో ఉన్నాడంటే.
డిక్టేషన్ పెట్టిందంట మా పాప ఇంగ్లీషు. దాంట్లో అన్ని తప్పులు రాసిందని మా పాప టిక్ రాంగ్ కొట్టిందంట, అందుకని ఏడుస్తున్నాడు. మరి నువ్వు కరెక్ట్గా రాయిపోతే ఎలా చెప్పు, నేర్చుకోవాలిగా. అట్లా రాంగ్ కొట్టిందని ఏడవచ్చా? నేర్చుకో ఫస్ట్. మరి కరెక్ట్గా రాస్తే కొట్టరుగా అట్లా. కరెక్ట్గా రాయి ఫస్ట్ తీసి. ఏడు పాపు, నేర్చుకో ఇప్పుడు. ఇటు చూపించు, ఏది నువ్వు రాంగ్ రాసావు కరెక్ట్ రాసావు నేను చూస్తా. ఇటు ఏ బుక్లో మాయ్, ఇటు చూస్తా, ఇటు తీ ఓపెన్ చేయి, ఎలా రాస్తాడు నేను చూస్తా. అంత షేమ్ ఫీల్ అయ్యేవాడు కరెక్ట్గా రాయాలి కదరా. ఏంద్రా ఇవన్నీ? ఏంటిది?
ఏరోప్లేన్.
ఏరోప్లేనా? ఏరోప్లేన్ ఏంద్రా మరి ఇంత రాంగ్ రాసావు చూడు. అసలు నువ్వు థర్డ్ క్లాస్ అంటే ఎవడన్నా నమ్ముతాడా?
ఇది హెలికాప్టర్ చూస్తే వాడు చూడు.
ఏంది గవర్నమెంటా?
గౌరవం ఏంటండి సార్?
కొంచెం నీట్గా రాయి సాయి. ఏడబాకదా, దా దా ఏడబాకరా, నేర్చుకుందురా. నేను రాసిస్తారా? అక్కాయి కాదు, నేను కరెక్ట్గా రాసిస్తా, నువ్వు రాయి, తర్వాత డిక్టేషన్ నేను పెడతా. దా చేతులది ఫస్ట్, చేతులది. అట్ట ఏడవచ్చా? తీ, నువ్వు రాయి ఫస్ట్. చదువు అమ్ములు, నీ సబ్జెక్ట్స్ నువ్వు చదువుకో, వాడితో నీకెందుకు. ఇంకా ఈరోజు ఎండ వస్తుందని చెప్పేసి పెందలాడే మిషన్ పెట్టేశాను. ఎండ టైంలో ఇక్కడ కూర్చోలేము మిషన్ దగ్గర, చాలా ఎండ వచ్చింది అనమాట. అందుకని మిషన్ పెట్టేసరికి ఇదిగో చూడండి, రాసుకోండ్రా అంటే ఇద్దరు గొడవ పడి, వీడేమో ఇక్కడ ఎక్కడ అనమాట కటింగ్ బల్ల మీద ఎక్కి వాడు రాసుకుంటున్నాడు. నువ్వు ఇక్కడేం చేస్తున్నావు? ఏంటి బండ మీద గీసావు? ఇది మా పాప రైటింగ్ అనమాట. ఎలా ఉందో చూడండి. ఇది 10th సిలబసేనా? ఇవేనా చదవమంది ఇప్పుడు? అప్పుడే నీ చెప్పారా? ఇప్పుడు ఎక్కడి నుంచి స్టార్ట్ చేసావు? ఫస్ట్ లెసన్ కానించా?
ఇదా బ్రిడ్జ్ కోర్సా? సరే చూసుకో. నువ్వేం రాస్తున్నారా? టేబుల్స్ వేస్తున్నాడు. ఇవి రాసినాక స్పెల్లింగ్స్ నేర్చుకో ఫస్ట్. చదువుతూ రాయి, ఎందుకంత స్పీడ్గా రాసుకుంటూ వెళ్ళిపోతున్నా? చదువు ఒకసారి చదువు, మనోళ్ళు ఇంటర్ చదువు. సాయి ఒకసారి చదువు. అట్లా రాసుకెళ్ళిపోకూడదు, చదవాలి. చదువు సైమా, చదువు. 11 టేబుల్ చదువు. ఎందుకు చీమల్లాగా ఇంత ఇంత చిన్నవి రాస్తున్నా? నీట్గా రాయిరా. 11 టేబుల్ చెప్పు. చెప్పడు. నీట్గా రే, నీట్గా రే. కోపం మటుకు వచ్చిద్ది, మామూలు కోపం రావట్లా. నువ్వు చదివితే ఎవరేమనరుగా నిన్ను. ఎన్ని టేబుల్స్ వేస్తా? కాదు, ఇప్పుడు నీకు ఎన్ని టేబుల్ వచ్చు?
17.
17నా? తర్వాత చెప్పాలి నాకు, ఊరికేసుకుంటూ పోవటం కాదు. అన్ని టేబుల్స్ నాకు చెప్పాలి, సరేనా? చదువుతారా ఈ ఫస్ట్? సాయి చదువుతారా? ఇప్పుడు సగం బ్లౌజ్ అయింది, ఇంకా సగం బ్లౌజ్ కుట్టాలి. మధ్య మధ్యలో లేచి చూడాలి ఇవన్నీ. అరే ఇప్పుడు దాకా ఎండలోకి వెళ్ళరాలా? నేను రాగాలని ఎత్తుకోవాలి, చిన్న పిల్లాడివా ఏంది? రా దిగు, అన్నం తినొద్దా డాడీ? ఒరే దిగురా. బాబా వీడు అసలు చదవట్లా.
చదవట్లేదు.
బాధ్యత నీదే.
ఇంకా కొడతా వాడిని.
ఏం మామూలుగా అది?
నువ్వేగా నిన్న అక్కడ తెచ్చావు పనికాడ.
అవును.
పుల్లగా ఉన్నాయి, పిల్లలు కూడా తినలేక అక్కడ పెట్టేశారు. బాగా పుల్లగా ఉన్నాయి. రా రా తిందాం రా, అన్నం తిందాం రా. కూర్చో.
ఎంత పుల్లగా ఉంది?
చాలా పుల్లగా ఉంది. అది ఉప్పు కారం వేసుకుంటేనే అది బాగుంటుంది. కూరగంట తీసుకున్నా.
సపరేట్.
సూపర్.
రొయ్యలు టమాటా కూర.
రైలు
రొయ్యలు టమాటా కూర.
కాదు కాదు.
కాకి పెట్టరా బండి. ఇట్రా పళ్ళు. ఫస్ట్ కాకి మేడం. ఏదో ప్లేట్ తీసుకోములు. సాయి పోయి పోయి పెట్టేసిరా పోరా. వాడికి వద్దంటే ఈ కూర. అమలిటీరా నీకు వేస్తా. అయ్యో, అన్నం ఏంటి కూర చేసేసాడు.
నువ్వు తినవా?
తింటా, ఆకలి అవుతుంది. ఇంకా సాయంత్రం మా వారు పని నుంచి వస్తా ఈ అయితే తీసుకొచ్చారు. పిల్లలు ఇంటి దగ్గరే ఉంటున్నారు కదా. ఇవైతే పనసకాయలు. ఇవి మా పిల్లలకు చాలా ఇష్టం. ఆల్రెడీ తినేస్తున్నారు పనసకాయలు అయితే. ఇవైతే సపోటాలు, చకోడీలు. ఇంకా ఇంటి దగ్గరే ఉంటారు కదా, ఏ ఒకటి తింటూ ఉంటారనమాట. నేను ఇవన్నీ తీస్తున్నాను. ఇదిగో చూడండి ఎలా చూస్తున్నారు. ఏం తెచ్చారు, ఏం వెళ్ళిపోతున్నారు? రేసాయిగా పౌడర్ ఎక్కువైందయ్యా. స్వీట్స్ అయితే కూరగాయలు ఎండకు కదా అసలు ఫ్రెష్గా ఉండట్లేదు కూరగాయలు, అందుకని కొంచెం కొంచెం తీసుకొస్తున్నారు అనమాట. ఇవైతే తీసుకొచ్చారు. ముందు పాడైపోయి తినేసేయండి, ఫ్రెష్గా లేని తినేసేయండి. బన్నీ వేసుకో, నిన్నేం చూపించలేదులే. ఇంకా ఇప్పుడు నైట్ అయితే 8:30 9 అలా అవుతుంది. చాలా చేతి పనులు అయితే ఉండిపోయి జాకెట్లు హెమ్మింగ్ చేయాల్సినవి ఇప్పుడు దాకా కూర్చొని చేస్తానే ఉన్నాను. ఇంకా పొద్దున బ్లౌజ్ కుట్టాను కదా, దీనికి హెమ్మింగ్ చేయలేదు. బ్లౌజ్ అయితే పర్ఫెక్ట్గా భలే వచ్చిందనమాట బ్లౌజు ఈ శారీలోది. వీటికి అన్నిటికీ జిగ్జాగ్ ఫాల్స్ అయితే వేశాను. ఇంకా బ్లౌజులకి హెమ్మింగ్ రేపు చేస్తాను అనమాట. చాలా బ్లౌజులకి హెమ్మింగ్ చేశాను. ఇవన్నీ ఇప్పుడు ఇంకా సర్ది పెట్టేసేయాలి. రే ఏంది స్వీట్ తినబాక, నైట్ దగ్గుతావు. ఈ మామిడికాయ సగం తిన్నారు, సగం ఇట్ట పెట్టారు. తింటే తినండి అని తీసేయండి. ఎలికలు ఉన్నాయి కదా, ఆగం చేస్తే.
ఎలుకలు పెట్టింది నువ్వు. ఇప్పుడు నైటు 9:30 అవుతుంది. మా వారు పని నుంచి వచ్చి స్నానం చేసేసరికి టైం 9:30 అయింది. ఇంకా పొద్దున టమాటా రొయ్యలు వండాను కదా, అది సరిపోదని కోడిగుడ్డు ఫ్రై చేశాను అన్నమాట. అది ఇప్పుడు కూరలో. ఇంకా మా సాయి మామూలు తినటం అయితే అయిపోయింది. బావా, ఏమని చెప్తావా?
అయితే పనిలో బిజీగా ఉన్నా, వీడియో చేయడానికి కుదరదు.
వీడియో చేయటానికి కుదరట్లా, పనిలో బిజీగా ఉన్నాను అంటావు. సరే, బాయ్ చెప్పండి.
బాయ్.
వీడియో నచ్చితే లైక్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you, bye bye.